రాష్ట్ర ప్రభుత్వం 7404 జీపీఓ పోస్టులకు తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని నిరుద్యోగ జేఏసీ నాయకులు రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద తెలంగాణ నిరుద్యోగ విద్యార్థి పరిషత్, తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ 10,954 పోస్టులను నిరుద్యోగులతో భర్తీ చేయాలని గతంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశామన్నారు. కానీ ప్రభుత్వం జీవో 129 తీసుకొచ్చి పాత వీఆర్ఓ, వీఆర్ఏలకు అవకాశం ఇచ్చిందన్నారు. 3,550 మంది వీఆర్ఏ, వీఆర్ఓలకు పరీక్ష రాసి ఎంపిక కావడం జరిగిందన్నారు. ఇప్పుడు మిగిలిన 7,004 జీపీఓ పోస్టులను నిరుద్యోగులతో భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం 7,400 పైచిలుకు జీపీఓ నోటిఫికేషన్ వెంటనే, జీపీఓ నోటిఫికేషన్ వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం 10,954 జీపీఓ పోస్టులని నిరుద్యోగులతో భర్తీ చేస్తుందని మేము డిమాండ్ చేసినాం గతంలో. కానీ 129 జీవో తీసుకొచ్చి పాత వీఆర్ఏ వీఆర్ఓలకు అవకాశం ఇచ్చింది. వారు పాత వీఆర్ఏ వీఆర్ఓలు ఎగ్జామ్ రాసిన తర్వాత 3,550 మంది ఎంపికైనారు. వారికి మాత్రమే ఆర్డర్స్ ఇచ్చి మిగిలిన 7,404 జీపీఓ పోస్టులని రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులతో భర్తీ చేసేందుకు తక్షణమే నోటిఫికేషన్ విడుదలయ్యని మేము నిరుద్యోగుల తరఫున డిమాండ్ చేస్తున్నాము. అయ్యా రేవంత్ రెడ్డి గారు, పాత వీఆర్ఏ వీఆర్తో ఎలాగో భర్తీ చేశారు, కానీ అవి కూడా మీరు జూనియర్ అసిస్టెంట్లతో మళ్లీ ఇన్ఛార్జ్లు ఇప్పించడం 7,404 పోస్టులకు పాత వీఆర్వీలతో పాటు జూనియర్ అసిస్టెంట్లకు ఇన్ఛార్జ్లుగా 10,954 పోస్టులని ఇవ్వడం కరెక్ట్ కాదు. మా నిరుద్యోగులకు న్యాయం చేయాలంటే 7,404 జీపీఓ పోస్టులని నిరుద్యోగులతో వెంటనే భర్తీ చేసేందుకు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో ఇంత ముందుకున్న విఆర్ఓ వ్యవస్థను గత ప్రభుత్వాలు ఎలా అయితే నాశనం చేసి విలేజ్ వ్యవస్థని నాశనం చేసిన రెవెన్యూ వ్యవస్థను అస్తవ్యస్తం చేసే విధంగా చేసినాయి. అలాగే ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ జీపీఓ పోస్టులు అంటే రెవెన్యూ ఆ విఆర్ఓల పోస్టులు లేనందున వాటి ప్లేస్లో జీపీఓ పోస్టులను భర్తీ చేస్తా అని చెప్పి ఈ కొంతమంది మెరిట్ లేని వాళ్ళను కూడా, అంటే ఎన్నో ఏళ్ల నుంచి వాళ్ళు పనిచేసిరు కాదనట్లేదు, కానీ ఇప్పుడున్న వ్యవస్థలో చదువుకున్న మాలాంటి విద్యార్థులకు అవకాశం కల్పించే విధంగా ఖచ్చితంగా ఈ జీపీఓ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయాలి. వెంటనే విడుదల చేసి తక్షణమే ఈ భర్తీ చేయాల్సిన బాధ్యత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి మేము మాల స్టూడెంట్ జేఏసీగా.